ఇక ఏపీలో ఏపీ ఎన్నికల రక్తసిక్తం అట. ఈ దరిద్రం పైన మనకి ఏపీ నుండి ఇక లేకపోతే ఇట్లా తలలు వలుగు మనోళ్ళవి కూడా, ఇట్లా తలలు వలుగు మనోళ్ళు కూడా సంపుకునే కాడికి సత్య కాడికి వచ్చి ఇగో నిప్పు పెట్టిండ్రు. ఎప్పుడో మనం తొంభై రెండు తొంభై మూడులో చూసేది ఇటువంటి దేశంలో ఎన్నికలు జరుగుతాయంటే ఆ పోలింగ్ బాక్స్ అది ఆ ఓటింగ్ బాక్స్లు ఎత్తుకపోయినలాట, బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకపోయినలాట, బ్యాలెట్ బ్యాలెట్ బాక్స్లు ఎత్తుకపోయి ఓట్లు గుద్దుకున్నారట. ఇటువంటి అంతా ఎప్పుడో వెనకటి వెనకటి విన్నాం మనం. కానీ ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఇదే సంస్కృతి, ఇదే సాంప్రదాయం. తన్నుకునుడు, గుద్దుకునుడు, ఒకని కిడ్నాప్ చేసుడు, ఒకని ఎత్తుకపోవుడు. ఈ దరిద్రం పోయిందా నిజంగా? ఈ దరిద్రం పోవడానికి మూల కారణం కేసీఆర్ కాదా? ఎవడు నిన్న కామెంట్ పెట్టింది కదా, కేసీఆర్ ఒక్కడే కొట్లాడిందా, మేము అందరం కొట్లాడినాం అంటాను. మరి కే ముందు నడిచింది కేసీఆర్, కేసీఆర్ దారి చూపినాకనే అందరం నడిచినాం. కేసీఆర్ ఒక్కడే భుజాలకు వేసుకొని గుంజుకొచ్చింది అంటలేము. స్ఫూర్తి నింపినోడు కేసీఆర్, ముందు నడిచినోడు కేసీఆర్, ఆ ఉద్యమ భావజాలాన్ని రగిలించినోడు కేసీఆర్, ఆ ఉద్యమ తీవ్రతను ఢిల్లీ ఢిల్లీకి తాకేదాకా చేసింది కేసీఆర్. ఆయన రగిలించిన స్ఫూర్తిని, ఆయన రగిలించిన ఉద్యమ తీవ్రతను ప్రజలుగా మనం అందుకొని మా రాష్ట్రం మాకు కావాలని కొట్లాడినాం. అది చెప్తే కూడా ఒక్కొక్కనికి నవరంధ్రాల నుండి రక్తాలు కారుతానయ్యా. కేసీఆర్ కీర్తిని, కేసీఆర్ పోరాటాన్ని చులకన చేయాలని అనుకోవడం కాదు. కేసీఆర్ అవినీతిని ఎండగట్టిండు. ఒకవేళ కేసీఆర్ అవినీతి చేస్తే అవినీతిని ఎండగట్టండి, అక్రమం చేస్తే అవి అక్రమాన్ని ఎండగట్టండి. అంతేగాని గులాబీ జెండా భుజాన్ని వేసుకొని మాకు తెలంగాణే కావాలని పద్నాలుగు సంవత్సరాలుగా ఒక సుదీర్ఘమైన నిరీక్షణ కావచ్చు, పోరాటం కావచ్చు, ఎవడన్నా చేసిండా తెలంగాణలో? అయినే కదా మూలకు పడుకున్న ఒక అంశాన్ని భుజాన్ని వేసుకొని మోసింది. ఈ రోజు తెలంగాణ వచ్చింది, ప్రశాంతంగా ఉన్నామంటే ఇలాంటి దాడులు లేవంటే గదే కారణం. తట్టుకోలేకపోతాను. కేసీఆర్ వ్యతిరేకిస్తా నేను కూడా, కానీ సరైన అంశంలో వ్యతిరేకించాలి.